మేడ్చల్ మండలం దబిల్పూర్ గ్రామంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు స్వర్గీయ ఎర్రవెల్లి శ్రీనివాసరెడ్డి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఆయన కుమారుడు కాంగ్రెస్ నాయకులు విఘ్నేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు విఘ్నేశ్వర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌడవెల్లి బాలరెడ్డి, దబిల్పూర్ మాజీ సర్పంచ్ సంజీవరావు, కాంగ్రెస్ నాయకులు అరీఫ్ మాట్లాడుతూ ఎర్రవెల్లి శ్రీనివాసరెడ్డి ఆశయ సాధన కోసం కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. మేడ్చల్ మండలంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో కృషి చేశారని, ఏ పదవిని ఆశించకుండా పార్టీ అభివృద్ధికి పాటుపడ్డారని కొనియాడారు. ఆయన అడుగుజాడల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నడవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రోజు పెద్దలు గౌరవనీయులు ఈ యొక్క రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నటువంటి మహానాయకుడు, మా యొక్క దబిల్పూర్ గ్రామ వాస్తవ్యులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చనిపోయి ఓ సంవత్సరం అయింది. వారి యొక్క సంవత్సరికం రోజున ఇంత పెద్ద ఎత్తున వారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. వారి యొక్క కార్యక్రమానికి పెద్దలు చాలామంది వజ్రేష్ అన్న యాదవ్ గారు, అదేవిధంగా సుధీర్ రెడ్డి గారు, పెద్దలు హరివర్ధన్ రెడ్డి గారు, ఇంకా ఇద్దరు మంత్రులు రావాల్సి ఉంది కాబట్టి వేరే కారణాల వల్ల చాలాసేపటికి వాళ్ళు వస్తున్నారు కాబట్టి వారికి మేము వారికి జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాలు, ఒక 50-60 సంవత్సరాలు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు కానివ్వండి, మండలానికి కానివ్వండి, జిల్లా లెవెల్లో వారు సేవలు అందించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క మహనీయుని అడుగుజాడల్లో మేమందరం నడుస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించిన ప్రతి ఒక్కరు కార్యకర్తలు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. ఈరోజు చాలా సంతోషకరమైన దినము. మేము ఎన్నో రోజుల నుంచి ఇక్కడ విగ్రహం పెట్టాలనే ఆలోచన ఉన్నాం. ఆ ఆలోచన మేరకు అందరితో చర్చించి ఇక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. ఆ విగ్రహాన్ని కూడా మా అందరు పెద్దలు అందరి సహకారంతో మరి ఒక శ్రీనివాస్ రెడ్డి గారి జ్ఞాపకార్థంగా పొద్దున్న లేస్తే వారిని చూసుకోవడం పోవడం, చూసుకోవడం రావడం జరుగుతుంది కనుక ఆయన చేసినటువంటి ఈ గ్రామానికి చేసినటువంటి సేవలు, కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు మరవజాలని ఇవాళ మేము ప్రతి ఒక్కరు కూడా ఈ తెల్లంగి వేసుకొని రాజకీయం చేస్తున్నామంటే ఆ శ్రీనివాసరెడ్డి గారి దయ వలన మరి వారి యొక్క ఆలోచన మేరకు మేము ఈరోజు రాజకీయంలో ఎదగడం జరిగింది. అదేవిధంగా వారు ముక్కుసూటిగా పోయి ఏ తీరుగానైతే పోయిందో మేము కూడా అదే విధంగా పోతున్నాము. ఈ పార్టీలు మారి ఏదో చేసి లంచగొండి తనాలకు పోకుండా ఎవరైనా తప్పుగా మాట్లాడితే వెంటనే ఖండించేటువంటి ఈ జిల్లాల లీడర్ ఎవరైనా ఉన్నారంటే వారు శ్రీనివాసరెడ్డి గారు. నేను శ్రీనివాసరెడ్డి గారు వెంట నేను 30 ఏళ్ళు పనిచేశాను. వారి సేవకునిగా ఉన్నాను, వారి శిష్యునిగా ఉన్నాను. నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి వారి దయ మా మీద ఎప్పుడు ఉండాలని, వారి యొక్క దీవెన ఎప్పుడు మా ఇంటి ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీనివాస్ రెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన కార్యకర్తలకు మరియు నాయకులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అసలు రాజకీయం అంటే శ్రీనివాస్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి. పార్టీని కానీ పార్టీని విడిచి ఏ పార్టీలో కూడా అటువైపు కూడా చూడకుండా ఎన్నో ఎన్నో ఒడిదుడుకులకు తలొగ్గి ఈరోజు పార్టీని నిలబెట్టిండు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఓన్లీ దబిల్పూర్, దబిల్పూర్ అంటే కాంగ్రెస్ పార్టీ. ఆ విధంగా తయారు చేసిన ఈ పెద్ద మనిషి ఈరోజు లేకపోవడం ఆయన సేవలు అనిర్వచనీయం. అట్లాంటి వ్యక్తి లేకపోవడం శోచనీయం. ఈరోజు ఆయన యొక్క సేవలను, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతామని, అదేవిధంగా ఆయన అడుగుజాడలో నడిపిస్తామని కార్యకర్తలను కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందరికి నమస్కారం. ఈరోజు మా తండ్రి గారి మొదటి వర్ధంతి నాడు అందరు విచ్చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ దబిల్పూర్ రాజీవ్ పార్క్లో మా తండ్రి గారిది విగ్రహ ఆవిష్కరణ చేశాము. దీంతో పాటు మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, మా నాన్నగారు ఏదైతే సిద్ధాంతాన్ని పాటించి 60 ఏళ్ళు ఒకటే రాజకీయ పార్టీని నమ్ముకొని ఉన్నారో మేము కూడా మా కుటుంబం కూడా అదే సిద్ధాంతాన్ని పాటిస్తూ కష్టమైన నష్టమైన కాంగ్రెస్ తోటే మా ప్రయాణం ఉంటుంది. మాతో పాటు ఉన్న వాళ్ళందరినీ మాతో పాటు తీసుకెళ్తామని, అందరినీ జాగ్రత్తగా చూస్తామని ఇప్పుడు మాకున్న లీడర్లందరూ సహకారం ఇస్తామంటారు. చాలా సంతోషము. ఎల్లవేళలా ప్రతిరోజు మేము కాంగ్రెస్ పార్టీకే సేవ చేస్తామని ఈ రోజు నుంచి ఇక్కడ తెలియజేస్తున్నాం.
నాయకుడు ఎన్నో పదవులు అలంకరించి దబిల్పూర్ గ్రామానికి ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి గొప్ప నాయకుడు. చెన్నారెడ్డి గారితో ఎంతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి. దాదాపుగా 55-60 సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి ఒక రంగారెడ్డి జిల్లాలోనే ఒక ప్రముఖ కాంగ్రెస్ నాయకునిగా ఎదిగినటువంటి నాయకుడు ప్రముఖ కాంగ్రెస్ నాయకుడిగా ఎదిగినటువంటి నాయకుడు శ్రీనివాస్ రెడ్డి గారు. మరి శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క రాజకీయ జీవితం చూసుకుంటే ఆయన ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండి సూచనలు సలహాలు ఇస్తూ కూడా మాలాంటి వాళ్ళను రాజకీయంగా ఎదగడానికి ఎంతో దోహదం చేసినటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు. ఎల్లవేళలా ప్రజల కోసం ఆలోచించినటువంటి వ్యక్తి. ఆయన పదవుల కోసం ఎప్పుడు కూడా ఆలోచన చేయలే. కానీ ఆయన అనుకుంటే ఎప్పుడో 1983లోనే ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండేటువంటి వాడు. కానీ ఆయన ఎప్పుడు కూడా పదవుల కోసం ఆశించకుండా ప్రజల మధ్యన ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల సమస్యల మీద కొట్లాడేటువంటి వ్యక్తి. ఏ పెద్ద నాయకుడు గుర్తుపట్టినటువంటి ముఖ్యమంత్రులు ఉండరు, గుర్తుపట్టినటువంటి మంత్రులు ఉండరు. కానీ అలాంటి వ్యక్తి ఈ మధ్య మనకు లేకపోవడం చాలా బాధాకరం. శ్రీనివాస్ రెడ్డి గారు అంటే
ఏయ్, ఏయ్.
మా నాయకుడు ఈ ప్రాంతంలో 80 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు. మరి అతను ఈ రోజుకు సంవత్సరం అయింది. ఈరోజు విగ్రహంకి ఆవిష్కరణ కార్యక్రమానికి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకుడు ఉద్యమ నరసింహారెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షులు ఏ బ్లాకు బి బ్లాకు మా మండల నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మేము ఒకటే కోరుతా ఉన్నాం, అతను లేని లోటు 80 సంవత్సరాల నుంచి ఎన్నో రాజకీయాల వడదొరుకులు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు సేవలు చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజానికానికి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ కూడా అతని పరిషత్. మరి అటువంటి వ్యక్తి మాలో లేకపోవడం చాలా మాకు బాధగా ఉంది. దానితో పాటు మరి ఆ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి పూర్తిగా మేము అండా ఉంటాము. ఖచ్చితంగా రాబోయే రోజులలో మా కుటుంబంలో, కాంగ్రెస్ కుటుంబంలో పెద్ద దిక్కు లేనటువంటి లోటును వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా తీసుకుంటాం, వాళ్లకు రుణం తీర్చుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మనం ఒక వ్యక్తిని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. అతని సిద్ధాంతాలను, అతను చేసినటువంటి కార్యక్రమాలను మనం అందరం తీసుకొని ఈ ప్రజలందరికీ తెలియజేయాల్సిందిగా మన బాధ్యత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజులలో కుటుంబానికి మేము అందరం కూడా అండా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.